అరే మనిషివి కాదని చెప్తాను వినబడతలేదా నీకు? మా అక్క ఫోన్ చేసింది ఏదో ఆపతున్నదని ఫోన్ మాట్లాడుతుంటే ఒకటే సౌండ్ పెడుతుంది చెవులలో గుయ్యి గుయ్యి అని.
ఇంట్లో పిల్లల కంటే ఆపత్తులు ఎక్కువ అయిపోయినాయా? అసలు నువ్వు తల్లివేనా? నీ కొడుకుని ఎట్లాగన్నా చిన్న పిల్లలు కూడా పిల్లలను
ఏ ఈ మాటలు మంచిగా అమ్మ, నువ్వు ఏం మాట్లాడుతున్నావే? ఎట్లా కన్నావని మాట్లాడుతున్నావు?
మరి కాదా? నీ ఇంట్లో పిల్లలు నువ్వు అట్లనే కొడతావా?
కొట్టద్దా మరి? కొట్టకపోతే ఎట్లా భయం అవుతుంది వాళ్ళకు? భయం ఉండద్దా? సెల్ పట్టి ఒత్తుకుంటున్నావు అటవా? నువ్వు టీవీ చూసుకుంటున్నావు, నీ బిడ్డ సెల్ ఒత్తుకుంటుంటది.
ఇప్పుడు ఏమైందా నీకు? అంతా ఏం పడిపోయిందని అట్లా ఎత్తానా?
అదే మరి నీ దగ్గర కూర్చుంటే పట్టుకోపోయినావు, ఇంట్లో బయట ఎందుకు కూర్చుంటే పెట్టినావు?
అబ్బో నానమ్మ అని రక్త సంబంధమే లేదు అసలు నీ దగ్గర. నువ్వు ఎట్లాంటి మనిషివో నాకైతే అస్సలకే అర్థమైతలేదు. నన్ను ఓర్తలేవు, నా బిడ్డను ఓర్తలేవు.
ఏం మనిషి వాడు మాట్లాడతావేంది నువ్వు? ఎంత కథ మాట్లాడుడా? రక్త సంబంధం అని అనుకోకపోతే నీకు తిండి ఎట్లా పెడతారా? నేను నీ బిడ్డ నిన్ను కూర్చుని పెట్టి సాత్తలేనా?
ఏమన్నా అంటే చాలు ఇంట్లోకి వెళ్ళిపో, ఇంట్లోకి వెళ్ళిపో, ఇంట్లోకి వెళ్ళిపో అంటే మీ కొడుకు నన్ను పెళ్లి చేసుకోలే, నాకు ఈ ఇంట్లో అధికారం లేదా, నాకు బిడ్డ ఉంది, పోని అన్ని తీర్లుగా అత్తమ్మనే అవుతుంది, ఎన్నన్నా కన్నా అత్తమ్మని దగ్గర తీస్తా, నీ కాళ్ళ కడ పడుందామని నేను అనుకుంటాను. అసలు దానికి పో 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 పో.